ఏవైనా పండ్లు కొన్నప్పుడు మనం ఏం చేస్తాం? తొక్కలు గింజలు పడేసి గుజ్జును తినేస్తాం. కానీ కొన్ని రకాల పండ్లల్లో వాటి గుజ్జుతో పాటు గింజలు కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అలాంటి వాటిల్లో కర్బూజా ఒకటి. మరి కర్బూజా గింజలు తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Hi hello welcome back to T V twenty one The Better Choice. నేను పుష్ప. వేసవిలో కర్బూజా పండును తినటానికి చాలామంది ఇష్టపడతారు. కారణం దానివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్. ముఖ్యంగా ఇది వేసవి తాపాన్ని తగ్గిస్తుంది. శరీరంలోని వేడిని కంట్రోల్ చేసి చల్లని అనుభూతిని మనకు కలిగిస్తుంది. అందుకే జ్యూస్ రూపంలో లేదా సలాడ్ రూపంలో తీసుకుంటూ ఉంటాం. అయితే ఈ పండు కంటే కూడా దీనిలోని గింజలు అదనపు ఆరోగ్య ప్రయోజనాలు కల్పిస్తాయి. వంద గ్రాముల కర్బూజా గింజల్లో ఏడు శాతం వరకు ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్లు, ఒక శాతం కంటే తక్కువగా కొవ్వు, రెండు శాతం ప్రోటీన్లు ఉంటాయి. దీంతో పాటు vitamin A, vitamin E, vitamin C, vitamin కేలతో పాటు పొటాషియం, మెగ్నీషియం, జింక్ పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వీటిని డైట్లో చేర్చుకోవటం చాలా మంచిది. బీపీ కంట్రోల్లో ఉంచటం. కర్బూజా సీడ్స్లో పొటాషియం కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీటిని తినటం వల్ల అధిక రక్తపోటు అదుపులో ఉంటుంది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. పరోక్షంగా గుండె ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అంతేకాకుండా కర్బూజాలోని పోషకాలు జీర్ణక్రియ ఆరోగ్యానికి మంచిది. ఇవి శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపడంలో సహాయపడతాయి. ప్రొబయాటిక్ లక్షణాలు కూడా ఉండటం వల్ల గట్ హెల్త్కి ఇది చాలా మంచిది. ముడతలు తగ్గటం. కర్బూజా గింజల్లో vitamin A, vitamin E, vitamin C, vitamin K ఉంటాయి. ఇవి చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ముఖంపై ముడతలు తగ్గుతాయి. వృద్ధాప్య ఛాయలను అడ్డుకోవటం ద్వారా యవ్వన ఛాయలను పెంపొందిస్తుంది. స్కిన్ గ్లోను పెంచుతుంది. ప్రీ రాడికల్స్ నుంచి రక్షించడంతో పాటు కొలాజిన్ను ఉత్పత్తి చేస్తుంది. కంటి ఆరోగ్యం. Vitamin A, beta carotene, anti ఆక్సిడెంట్లు ఉండటం వల్ల కర్బూజా గింజల్లో అంధత్వ సమస్యలను దూరం చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలానే ఒత్తిడి, ఆందోళనను దూరం చేస్తుంది. గుండెకు మేలు చేసే కర్బూజా గింజలు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల కర్బూజా గింజలు గుండె జబ్బుల నివారణలో కీ రోల్ పోషిస్తాయి. మలబద్ధకాన్ని దూరం చేయటంలో యాసిడిటీని, యాసిడ్ రిఫ్లెక్స్ను తగ్గిస్తుంది. వీటిల్లోని ఫోలేట్ రక్తహీనతను తగ్గిస్తుంది. వేసవిలో తినటం వల్ల శరీరంలో వేడిని తగ్గిస్తుంది. కఫ సమస్యతో బాధపడే వారికి ఈ గింజలు మంచి ఆహారం. కర్బూజా గింజల్లోని పొటాషియం ఎముకలు, కండరాల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చూశారు కదా, కర్బూజా గింజలు తీసుకోవటం వల్ల ఏ విధమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one The Better Choice.